హలో వ్యూవర్స్, చాలా మంది ఆడపిల్లలకి ఈ మధ్య కాలంలో పీరియడ్స్ అనేవి తొందరగా వస్తున్నాయి. అంటే ఎనిమిదేళ్లు దాటగానే మన ఆడపిల్ల ఇంట్లో ఎప్పుడు మెచ్యూర్ అవుతుందో కూడా చెప్పలేము. ఆడపిల్ల తల్లిదండ్రులకు చాలా కంగారు కంగారుగా ఉంటుంది. అలాంటి వాళ్ళ కోసమే ఈ వీడియో. ఇలాంటి వాటికి కొన్ని జాగ్రత్తలు తీసుకుంటే పీరియడ్స్ అనేవి పోస్ట్పోన్ చేసుకోవచ్చు. అర్లీగా పీరియడ్స్ రావడానికి ముఖ్య కారణం ఇండోసైన్ కెమికల్స్ అనేవి మనం తినే ఆహారంలో ఎప్పటి నుంచో ఇమిడి ఉంటున్నాయి. సో అన్ని ఆహారాలు మనమే పండించుకోలేం కదా. సో మనం ఎంత తక్కువగా వీటిని వాడితే, బయట ఫుడ్స్ తక్కువగా తింటే అంత బెటర్గా మన హెల్త్ ఉంటుంది. కానీ మనం పీరియడ్స్ పోస్ట్పోన్ చేసుకోవడానికి కొన్ని జాగ్రత్తలు అయితే తీసుకోవాలి. ముందుగా మీ పిల్లలకి స్కూల్ వెళ్తున్నప్పుడు ప్లాస్టిక్ లంచ్ బాక్సెస్ కానీ లేకపోతే ప్లాస్టిక్ వాటర్ బాటిల్స్ కానీ యూస్ చేస్తున్నట్టయితే ఖచ్చితంగా స్టీల్ బాక్సెస్లోనే పంపడానికి ఈ రోజు నుంచే స్టార్ట్ చేయండి. ఫుడ్ అనేది ఎక్కువగా ఓవెన్లో కుక్ చేయొద్దు. నాన్ స్టిక్ పాన్స్ అనేది ఇంట్లో ఎక్కువగా వాడుతున్నట్టయితే ఖచ్చితంగా ఆపేసేయాలి. ఈ చైనీస్ ఫుడ్ అని బయట రెస్టారెంట్స్కి వెళ్ళి ఎక్కువగా తింటుంటే అందులో ప్రిజర్వేటివ్స్ కూడా కలిపి ఉండొచ్చు. కాబట్టి అలాంటి ఫుడ్ అనేది ఖచ్చితంగా మీరు ఆపేసేయాలి. ఒకవేళ మీ పాప చాలా ఎక్కువగా తినేసి ఒబేస్ అయిపోయి, అంటే చాలా లావుగా అవుతే ఖచ్చితంగా పీరియడ్స్ అర్లీగా రావచ్చు. సో వెయిట్ లాస్కి ఖచ్చితంగా మీరు ఎక్సర్సైజెస్ అనేవి స్టార్ట్ చేయాలి. డైలీ ఒక half an hour to one hour minimum సన్లైట్కి expose కావాలా. మన రోగనిరోధక శక్తి అనేది సూర్య కిరణాల చేత చాలా మటుకు మెరుగవుతుంది. సో మీ పాపకు ప్రతిరోజు ఆడడానికి సమయం ఇవ్వండి. ప్రోటీన్ తినండి అంటే ఖచ్చితంగా చికెనో లేకపోతే గుడ్లో ఎక్కువగా ఎంపిక చేసుకుంటారు. కానీ ఎక్కువ మటుకు ప్లాంట్ ప్రోటీన్ తీసుకోండి. అంటే ఆల్మండ్స్ కానీ, పీస్ కానీ, లేకపోతే స్ప్రౌట్స్ కానీ, ఇట్లా ఎక్కువగా ప్లాంట్ బేస్డ్ ప్రోటీన్స్ తీసుకోండి. మీరు ఎక్కువగా చాలా కెమికల్స్తో చాలా మంచి స్మెల్ ఉన్న షాంపూస్ అట్లా వాడుతున్నట్టయితే ఆర్గానిక్ షాంపూస్కి షిఫ్ట్ అయిపోవాలా. ఎక్కువగా ఈ సెంట్ స్ప్రేస్, డియోడ్రెంట్స్ ఇలా చాలా స్మెల్ వచ్చేవి మంచి మంచివి వాడుతూ ఉంటారు కదా, వాటిపైన ఏం ప్రిజర్వేటివ్స్ రాశారో ఖచ్చితంగా చెక్ చేసుకోండి కొనే ముందు. చిన్న పిల్లలకి ఎక్కువగా కాస్మెటిక్స్ కూడా రాయొద్దు. ఈ కాస్మెటిక్స్ వల్ల ఉన్న కెమికల్స్ వల్ల కూడా పీరియడ్స్ అర్లీగా వస్తాయి తెలుసా. పీరియడ్స్ అనేవి ప్రతి ఆడపిల్లకు రావాల్సిందే. సో ఫిజికల్గా, ఎమోషనల్గా మీ పాపని రెడీ చేయండి.